దత్తత కోసం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తయిపోయి ఉంటాయి. పూజారి గారు రావటంతో భూమి త్వరగా రా, దత్తత కార్యక్రమం కోసం టైం అయిపోతుంది అని చెర్రీ కూడా పిలుస్తూ ఉంటాడు. అపూర్వ ఇంకా ఈ దత్తత నాకు ఇష్టం లేదు అని శరత్చంద్రతో చెప్తూ ఉంటుంది. చూడు అపూర్వ, భూమి కన్న తల్లిదండ్రుల్ని వెతుక్కుంటూ వచ్చింది. కన్న ప్రేమ కోసం నేను భూమిని దత్తత తీసుకుంటున్నాను. అయినా భూమికి ఆస్తి మీద ఎటువంటి ఆశ లేదు. నువ్వు అది అర్థం చేసుకో అపూర్వ అని శరత్చంద్ర నచ్చ చెప్తూ ఉంటాడు. అప్పుడే నాన్న అంటూ భూమి హాఫ్ సారీ కట్టుకొని అక్కడికి వస్తుంది. ఏంటమ్మా భూమి అని అడగటంతో దత్తత కార్యక్రమానికి టైం అవుతోంది నాన్న, రండి వెళ్దామని భూమి అంటుంది. మీ పిన్నికి నేను ఈ దత్తత కార్యక్రమం చేసుకుందామని నచ్చ చెప్తున్నా అమ్మ అని శరత్చంద్ర అనడంతో, అంటే పిన్నికి నన్ను దత్తత తీసుకోవటం ఇష్టం లేదన్నమాట అని భూమి అంటుంది. అంటే అదేనమ్మా నేను నచ్చ చెప్తున్నాను అని శరత్చంద్ర అంటే, పిన్నికి నన్ను దత్తత తీసుకోవటం ఇష్టం లేకపోవటమే ఒకందుకు మంచిది నాన్న అని భూమి అనడంతో అపూర్వ షాకింగ్ గా వింటూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పిన్ని మీరు కూర్చొని నన్ను దత్తత తీసుకోవాలి. ఇప్పుడు పిన్నికి ఇష్టం లేదు కాబట్టి శోభాచంద్ర అమ్మతో నేను మీరు కలిసి నన్ను దత్తత తీసుకోండి నాన్న అని భూమి చెప్తుంది. అదెలా సాధ్యమమ్మా అని శరత్చంద్ర అంటాడు. నేను చెప్తాను కదా నాన్న, రండి నాన్న అని భూమి శరత్చంద్ర చెయ్యి పట్టుకొని హాల్లోకి తీసుకువస్తుంది. ఇక హోమం మొత్తం కూడా రెడీ చేస్తూ ఉంటారు. అప్పుడే శోభాచంద్ర ఫోటోని శరత్చంద్ర పక్కన పెట్టి, నాన్న ఇప్పుడు మీకు అర్థమైందా, మీరు శోభాచంద్ర అమ్మ ఇద్దరు కలిపి నన్ను దత్తత తీసుకుంటారు నాన్న అని భూమి చెప్తుంది. నీవు చాలా బాగా చెప్తున్నావమ్మా, అలాగే మేమిద్దరం కలిసి దత్తత తీసుకుంటాము అని శరత్చంద్ర దగ్గరుండి శోభాచంద్ర ఫోటోకి బొట్టు పెట్టి తర్వాత భూమికి కూడా బొట్టు పెడుతూ ఉంటారు. ఇక హోమం మొదలు పెట్టేసి దత్తత కార్యక్రమాన్ని పూజారి గారు దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. అపూర్వ భూమి అప్పుడే తన ఆట మొదలు పెట్టేసింది. ఇక నువ్వు అయిపోయావు అపూర్వ అని గోరింటాకు చెప్తూ ఉంటే అపూర్వ కోపంతో రగిలిపోతూ షాకింగ్ గా ఆ హోమం కార్యక్రమాన్ని దత్తత కార్యక్రమాన్ని చూస్తూ ఉంటుంది.